Welcome to J P ratings. పుట్టుకతో వచ్చింది పుడకలతో కానీ పోదంటారు. అలాంటిది పుట్టుకతో రాంది ప్రపంచయాత్ర చేస్తే వచ్చేస్తుందా? ప్రపంచ యాత్రికుడైనంత మాత్రాన వచ్చేస్తుందా? పుట్టుకతో రాని లేని చదువు సంస్కారం ప్రపంచం తిరిగినంత మాత్రాన వచ్చేస్తుందా? నడమంత్రపు సిరి నరం మీద పుండు అంటారు. మధ్యలో సబ్స్క్రైబర్స్ రావచ్చు, ఫాలోవర్స్ రావచ్చు, డబ్బు రావచ్చు, కానీ చదువు సంస్కారం రావు కదా. కుక్కతోక ఎంత సవరదిద్దామని ట్రై చేసినా, ఎంత సాఫ్ట్ చేద్దామని ట్రై చేసినా అది వంకరగానే ఉంటది. కుక్కను తీసుకొచ్చి బంగారం సింహాసనం మీద కూర్చోబెడదాం అనుకుంటే అది ఏం చేస్తుంది తర్వాత తెలుసు కదా. తీసుకొచ్చి ఆ బంగారం సింహాసనం మీద కూర్చోబెట్టిన వాళ్ళు వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటున్నారు. అది ఆ సింహాసనాన్ని ఖరాబు చేస్తుంటే వాళ్ళు ఇప్పుడు శుభ్రం చేయాల్సి వస్తుంది. దీన్ని బట్టి ఇప్పుడు వాళ్ళకి అర్థం అవుతుంది, అర్హత లేని వాళ్ళకి ఏది ఇవ్వకూడదని, అపాత్ర దానం చేయకూడదని, అన్నం పెట్టిన చేతిని నరికే వాళ్ళకి, కూర్చున్న కొమ్మని నరికే వాళ్ళకి ఏది ఇవ్వకూడదని. మరంతే కదా, మధ్యలో వచ్చిన దాంతో బలుపు అహంకారమే వస్తాయి, సంస్కారం రాదు కదా, సంస్కృతి తెలియదు కదా, పుట్టుకతో వచ్చిన మానసిక పరిస్థితి మారదు కదా. ఇలాగే పర్వటెడ్లా తయారవుతారు. ప్రపంచంలో తనంత వాడు లేడు అనుకుంటారు. ఆ ప్రపంచ యాత్రతో తనని తాను దైవాంశ సంభూతుడిగా భావిస్తారు. తన నాలుక మీద మచ్చలున్నాయి, తను శపిస్తే ఎవరికైనా ఏమైనా జరిగిపోద్ది అనుకుంటారు. ప్రపంచం తిరిగినంత మాత్రాన సరిపోదు కదా. నోరు మంచిదైతేనే ఊరు మంచిదవుతుంది, దేశం మంచిదవుతుంది, ప్రపంచం కూడా మంచిదవుతుంది. చదివేస్తే ఉన్నమతి పోయింది అంటారు కదా. ప్రపంచం తిరిగితే ప్రపంచ జ్ఞానం రావడం మానేసి ఉన్న దేశభక్తి కూడా పోతుంది. ఇలాంటి వాళ్ళకి ప్రపంచం తిరిగినంత మాత్రాన వావి వరుసలు తెలుస్తాయా? ఎక్కడి నుంచి వచ్చాము, ఎవరిచ్చారు ఇదంతా అనేది గుర్తుంటుందా? ప్రపంచం తిరిగినంత మాత్రాన పెద్దలు పండితులంటే గౌరవం వస్తుందా? పుట్టుకతో వచ్చిన నోటుదోలు పోతుందా? ఆడవాళ్ల మీద గౌరవం వస్తుందా? భారతదేశ సంస్కృతిని, పురాణాలని, ఇతిహాసాలని గౌరవిస్తారా? నడమంత్రపు సిరితో నెత్తికెక్కిన కళ్ళు నేల మీదకి వస్తాయా? ప్రపంచమంతా తిరిగి వచ్చినంత మాత్రాన ఆంబోతు, అది కూడా అచ్చోసిన ఆంబోతు పాలిచ్చే ఆవు అయిపోతుందా? ప్రపంచయాత్ర చేసినంత మాత్రాన పంది నంది అయిపోతుందా? లేకపోతే అది బలిసి ఏనుగైపోతుందా? పద్నాలుగేళ్ల పాపని తనే ఏదో చేశానని చెప్పినోడు మన దేశంలో ఉన్నోళ్ళని ఇంకేదో అంటున్నాడు. బ్యాంకాకులు, థాయిలాండ్లు, థాయ్ మసాజులు అంటూ తిరుగుతున్నాడు కాబట్టి సరిపోయింది. కానీ ఇలాంటి వాడు ఇండియాలో ఉంటే ఖచ్చితంగా ఫస్ట్ వీడే పెద్ద రేపిస్ట్ అయ్యేవాడు. సో ఫైనల్ గా ఏది ఏమైనా ఇలాంటి వాడికి మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుంది.